ఈ సెన్సేషన్ న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు Nageshwar Rao, additional public prosecutor, Kukatpally court. నేను ఒక పోక్సో కోర్టు అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేస్తున్నాను. కోర్టు జడ్జి గారు కళ్యాణ్ చక్రవర్తి గారు. ఈ వన్ ఆఫ్ the కేసులో ఒక అమ్మాయి, 8 ఇయర్స్ అమ్మాయి, పిఎస్ జయదిర్గుట్ట అమ్మాయి, చిన్న ఏజ్, 7 below 7 to 8 years అమ్మాయి, ఇంకా ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ చదువుతున్నది ఆ టైంలో. ఒకరోజు అమ్మాయి షాప్కి వెళ్తుంది, జనరల్ స్టోర్. ఆ general store building owner relative ఒకడు, అక్యూజ్డ్ పర్సన్. అతడు అమ్మాయికి చాక్లెట్స్ అవి ఇస్తా అనేసి ఆ అమ్మాయిని ఆ బిల్డింగ్ టెర్రాస్ మీద తీసుకెళ్ళేసి ఆ అమ్మాయిని అబ్యూజ్ చేయడం జరుగుతుంది. 8 ఇయర్స్ అమ్మాయిని క్లాత్ ఇప్పేసి అతడు పైన టెర్రాస్ పైన వాటర్ ట్యాంక్ పక్కకు అమ్మాయిని పాడు చేయడం జరుగుతుంది. ఆ సందర్భంలో పక్కకు ఉన్న బిల్డింగ్ వాళ్ళు గమనించేసి గట్టిగా అరుస్తారు. అరుచుకుంటూ అతని అక్కడి దగ్గరికి వచ్చేసి అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు అతను పారిపోతాడు. ఇదంతా పక్కకున్న వాళ్ళంతా గమనించుకుంటూ అప్పటికే పారిపోతాడు. పారిపోయిన తర్వాత అమ్మాయిని వాళ్ళ తల్లికి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఆ రోజు ఆ టైం 10 దాటిన తర్వాత 10 to 11 టైంలో ఇది జరిగింది. ఆ తర్వాత వాళ్ళ ఫాదర్ ఈవినింగ్ అవర్స్లో వచ్చేసి తర్వాత ఈ తల్లి ఈ ఇన్సిడెంట్ గురించి అతనికి హస్బెండ్ చెప్తుంది. అప్పుడు కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఇటు పారిపోయిన వ్యక్తి మళ్ళీ అదే ప్లేస్కు, అదే బిల్డింగ్ దగ్గరికి అదే నైట్ వస్తాడు. వచ్చినప్పుడు అప్పటికే ఈ కాలనీ వాళ్ళకి అందరికీ తెలుసు వీడు చేసిన నిర్వాహకం. వాళ్ళందరూ రెడ్ హ్యాండెడ్గా అప్పుడు మళ్ళీ పట్టుకొని అతన్ని కొట్టడం జరుగుతుంటుంది. నెంబర్ ఆఫ్ పబ్లిక్ 100 పైన ఉంటారు. అప్పుడు ఇమీడియట్గా అతన్ని పోలీసు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని అక్కడి నుంచి అప్పటికి గాయాలైతే అతనికి హాస్పిటల్ తీసుకుపోయి నెక్స్ట్ డే రిమాండ్ చేస్తారు. రిమాండ్ చేసిన తర్వాత ఈ కేసులో అమ్మాయి బిలో 7 ఇయర్స్ కాబట్టి ఈ పోలీసు వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్ళి ఇన్వెస్టిగేషన్లో భాగంగా స్టేట్మెంట్ రికార్డ్ చేసేసి మెడికల్ ఎవిడెన్స్ పర్పస్ డాక్టర్స్ దగ్గరికి పంపించేసి అక్కడ మెడికల్ రికార్డ్ చేపిస్తారు. ఆ తర్వాత ఈ అక్యూజ్డ్ను రిమాండ్ చేసేసి టెస్ట్లకు పంపించేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ కేసులో ముఖ్యంగా అక్యూజ్డ్ ఆ చిన్న పిల్లను కూడా ఈ కేసులో వదలకుండా ఈ అమ్మాయిని తీసుకెళ్ళి ఇది పాడు చేయడంతో ముఖ్యంగా ఆ బిల్డింగ్ ఓనర్ కూడా కాదు, అతను ఒక చుట్టం. రెగ్యులర్ అతనికి సాక్ష్యాలు ఏం చెప్తారంటే ఆ బిల్డింగ్ టెనాంట్స్ వాళ్ళు రెంట్కు ఉండే వాళ్ళు డిఫెన్స్ ప్లీ ఏం చేసుకుంటారంటే ఎవరెవరైతే సాక్ష్యాలు చెప్పారో వాళ్ళకు ఇవి గొడవలు ఉన్నాయనేసి ప్లీ చేసుకుంటారు అంతే. గొడవలు ఉన్నంత మాత్రంలో అమ్మాయిని బలి చేయాల్సిన అవసరం లేదు. ఇందులో క్లియర్గా మెడికల్ ఎవిడెన్స్ కూడా ఈ అమ్మాయి కూడా సాక్ష్యం మంచిగా క్లియర్గా చెప్తుంది. కాకపోతే ఈ సాక్ష్యం ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి ఫాదరు ఈ ఎవిడెన్స్కి వచ్చే టైం కాడికి ఇతను చనిపోతాడు. ఓన్లీ అమ్మాయి వాళ్ళ మదర్ మాత్రమే స్టేట్మెంట్లు ఇక్కడ కోర్టులో సాక్ష్యాలు చెప్పడం జరుగుతుంది. ఆ రోజు ఎవరైతే చూసారో ఆ బిల్డింగ్ పైనుంచి వాళ్ళు కూడా సాక్ష్యం చెప్తారు. ఏదేమైనట్టుగా అండర్ ట్రయల్ జరిగింది కేసు. ఈ అండర్ ట్రయల్లో భాగంగా ఇతనికి శిక్ష ఖరారు అవుతుంది. వీళ్ళ సాక్ష్యాలు కూడా ఇందులో అప్పుడున్న గంగారెడ్డి గారు సిఐ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఎస్ఐ యాదగిరి అండ్ శ్రీనివాసులు వీళ్ళందరూ పకడ్బందీగా సాక్ష్యాలు అందరినీ ప్రొడ్యూస్ చేసి చెప్పడంతో మొత్తం 16 మంది సాక్షులను ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అందులో భాగంగా మెడికల్ ఎవిడెన్స్ కూడా క్లియర్. ఈ పోక్సో యాక్ట్ ఏం చెప్తుందంటే సెక్సువల్ అసాల్ట్ అనేది అతడు ప్రయత్నించిండా లేదా అనేది టచ్ చేస్తే, టచ్ మీన్స్ క్లియర్గా పార్టిసిపేట్ చేసిండు అనేది క్లియర్గా ప్రూఫ్ అవుతుంది. దాంతో మా జడ్జి గారు కళ్యాణ్ చక్రవర్తి సారు అక్యూజ్డ్కు 20 years imprisonment ఇస్తుంది. మేము తీసుకున్న కన్విక్షన్లో హైయెస్ట్ ఇంప్రిజన్మెంట్. పోక్సో యాక్ట్ కూడా అట్లా ఓన్లీ విక్టిమ్ ఎవరు సాక్ష్యం చెప్పినా చెప్పకున్నా విక్టిమ్ అనే ఎవరైతే బాధితురాలో వాళ్ళు ఒకరు సాక్ష్యం చెప్పినా పోక్సో యాక్ట్ కంపల్సరీగా అక్యూజ్డ్ తప్పించుకునే పరిస్థితి లేదు. అందులో భాగంగా 20 years punishment, ఇందులో 20 years punishment and 50,000 rupees fine. Section 5M and read with 6 POCSO act ప్రకారం కన్విక్ట్ చేయడం జరిగింది.